ప్రధానంగా ఢిల్లీ గెలుపు అనేది బీజేపీకి ఎదురు లేదు అనేటటువంటి అంశాన్ని కావచ్చు, అనేటటువంటి మాటని కావచ్చు, దేశం మొత్తం తెలిసేలా చేస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే 27 సంవత్సరాల నుంచి కూడా మరి బీజేపీ గెలుపు కోసం ప్రయత్నాలు చేస్తూనే ఉంది. సరైనటువంటి సక్రమమైనటువంటి పాలనతో ఇప్పుడు మంచి ప్లానింగ్తోనే బీజేపీ అనేది ఢిల్లీ పీఠాన్ని దద్దరిల్లేలా గెలిచిందని చెప్పొచ్చు. ఇక్కడ కాంగ్రెస్ని 70 స్థానాల్లో పోటీ చేసినటువంటి కాంగ్రెస్ ఎక్కడా కూడా దాని యొక్క ప్రభావం అనేది చూపించకుండా చిత్తుగా ఓడిపోయిందని చెప్పొచ్చు. అదేవిధంగా అరవింద్ కేజ్రీవాల్ 24 సీట్లతోనే పరిమితం చేసి అతన్ని కూడా మరి ఘోరంగా ఓడించినటువంటి ఆ విషయాన్ని కావచ్చు, ఓడించినటువంటి సంఘటన కావచ్చు మనం చూసున్నాం. ఎందుకంటే బీజేపీ అనేది దేశం మొత్తం మారుమ్రోగిపోతుంది. ఇంకా మిగిలినటువంటి రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టేటటువంటి అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఇక్కడ మనం చూసినట్లయితే బీజేపీలో కీలకమైనటువంటి నేతలు మొత్తం కూడా ఢిల్లీని జల్లెడ పట్టి మరీ ప్రచారం చేయడం అనేది చూస్తున్నాం. అద్భుతమైనటువంటి నమ్మకాన్ని ప్రజల్లో మౌలు చేసేటటువంటి విధానాలతో మరి వాళ్ళు వస్తే ఏం చేస్తారు, ఏం చేయబోతున్నారు అనేటటువంటి విషయాల్ని ఢిల్లీ ప్రజలు అర్థం చేసుకొని మరి బీజేపీకి పట్టం కట్టడం అనేది మరి సంచలనాత్మకమైనటువంటి తీర్పు అని చెప్పొచ్చు. ఎందుకంటే దేశం సుభిక్షంగా ఉండాలన్నా, రక్షణగా ఉండాలన్నా, విదేశీయులతో సత్సంబంధాలు ఉండాలన్నా, మరి విదేశీయుల నుంచి వచ్చేటటువంటి విపత్తులు కావచ్చు, శత్రు దేశాలు ఏవైనా ఉంటే కూడా వాళ్ళని అణచివేసేటటువంటి ప్లానింగ్ అనేది బీజేపీలోనే ఉందని చెప్పేసి గ్రహించి మరి ఢిల్లీ ప్రజల మొత్తం కూడా ఆ యొక్క ఢిల్లీ పీఠాన్ని బీజేపీకి మరి ఇచ్చారని కూడా మనం చెప్ప. నరేంద్ర మోడీ మీద పూర్తి విశ్వాసం మరి ఢిల్లీ ప్రజలు చూపించారు, మరి విజయాన్ని అందించారు. మరి ఇక్కడ చూసినట్లయితే బీజేపీ శ్రేణులు మొత్తం కార్యకర్తలతో పాటు అందరూ సంబరాల్లో మునిగిపోయారు. ఢిల్లీ పీఠం దద్దరిల్లేలా మరి హోరెత్తిపోయేలా మరి ఆ యొక్క కార్యకర్తలు, బీజేపీ నాయకులు, ప్రజలు మొత్తం కేరింతలు కొడుతూ సంబరాలు చేసుకుంటూ మరి ఉత్సవాలు అనేవి చేసుకుంటున్నారు, బాణాసంచాలు కాలుస్తున్నారు. బీజేపీ గెలవటం అనేది హర్షధ్వానాలతో మారుమ్రోగిపోతుంది. ఢిల్లీ పీఠాన్ని మరి ఎవరు అధిరోహిస్తారు అనేటటువంటి విషయం తెలియాల్సింది. జై హింద్.